Hello busy people, welcome to our YouTube channel AnuTiru vlogs. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే టేస్టీగా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూడబోతున్నాం. ఒక్కసారి బిర్యానీ వాసన వస్తే చాలండి, మన కడుపు బిర్యానీ కోసం అరిచేస్తుంది. అది మన హార్ట్తో ఉన్న కనెక్షన్ అలాంటిది. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. Chicken one and half K G, బియ్యం వన్ కేజీ, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నెయ్యి, నూనె, ఉప్పు. ఇది వన్ కేజీ చికెన్. ఈ చికెన్ని మనం ఫస్ట్ ఉప్పు మరియు సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకుంటే చికెన్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్న చికెన్ని మనం జల్లిబుట్టలో వేసుకుందాం. సో చికెన్లో ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఆ జల్లిలో వేసుకోవడం వల్ల వాటర్ అనేది అంతా పోతుంది. చూడండి, బిర్యానీకి అనేది మనకి పీసెస్ అనేది ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మరీ చిన్నవి ఉన్నా కూడా ఇంత బాగోదు. మీడియం సైజులో పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం ఒక త్రీ ఆనియన్స్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్ ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ అనేది వేడి అయ్యాక మనం ఇందులో ఇందాక కట్ చేసి పెట్టిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ రైస్ని కడిగి నానబెట్టుకుందాం. ఇక్కడ నేను సిక్స్ కప్స్ రైస్ తీసుకున్నాను. ఈ సిక్స్ కప్స్ రైస్ని బాగా వాష్ చేసి నానబెట్టాను. ఈలోపు మనము బిర్యానీకి చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇందులో ఫస్ట్ ఒక టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకుందాం.
One and half spoon salt వేసుకుందాం. సాల్ట్ అనేది తర్వాత మన టేస్ట్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని బుక్ ముక్కలకు అనేది చాలా బాగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా మనకి మ్యారినేట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసుకున్న దాన్ని మనము ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇదంతా బాగా హీట్ అయ్యాక ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. సో ఈ విధంగా మనం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ ఉడికించుకోవాలి. సో చికెన్ ఎలా ఉడికిందో చూద్దాము. సో చూడండి, చికెన్ అనేది బాగా ఉడికింది. సో మనం చికెన్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా ట్వంటీ పర్సెంట్ మనం దమ్ పెట్టేటప్పుడు ఆ వేడికి చికెన్ అనేది ఇంకా బాగా. ఈలోపు రైస్ కుక్ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో సిక్స్ కప్స్ రైస్కి ఒక ట్వెల్వ్ కప్స్ వాటర్ తీసుకోవాలి. అందులో రెండు లేదా మూడు స్టార్ పువ్వు, కొంచెం జాపత్రి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్. సాల్ట్ అనేది మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. రెండు లేదా మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. కొన్ని మిరియాలు, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేయాలి.
రెండు చెక్క, కొన్ని లవంగాలు, మూడు లేదా నాలుగు ఇలాచి, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పుదీనా వేయాలి. వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మనకి రైస్ అనేది అతుక్కోకుండా విడివిడిగా బా ఇప్పుడు ఈ వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం దీంట్లోకి ఇందాక నానబెట్టిన రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని మనం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. రైస్ అనేది కుక్ అయ్యేలోపు మనం దమ్ పెట్టడానికి ఒక గిన్నెని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది అడుగున బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనకి రైస్ అనేది కింద అడుగంటకుండా మాడిపోకుండా నీట్గా ఉంటుంది. చూడండి, రైస్ అనేది ఈ విధంగా కుక్ అవుతే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసిన గిన్నెలోకి ఈ రైస్ అనేది లేయరింగ్ పద్ధతిలో వేసుకోవాలి. అంటే ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత ఒక లేయర్ చికెన్ పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని చికెన్ పీసెస్ వేసుకుందాం. దీని మీదే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. అలాగే ఇందాక మనం వేయించుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఆనియన్స్ యాడ్ చేయడం మర్చిపోయాను. సో ఈ విధంగా మనం రైస్ అనేది మొత్తం ఇలా లేయరింగ్ పద్ధతిలో వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, అంతే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద లో ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనకి ఎంతో రుచికరమైన టేస్టీ బిర్యానీ రెడీ అవుతుంది. ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంట్లోనే hotel style chicken biryani ready అవుతుంది. చూడండి, రైస్ అనేది ఎంత పొల్లు పొల్లుగా బాగా వచ్చిందో. మీరు ట్రై చేసి చూస్తే ఒక్కసారి కాదు మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అని అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. అంతే, మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కమెంట్ చేస్తే అది ట్రై చేయడానికి ట్రై చేస్తాను.